Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు ఆవు ప్లస్ ఆవు దూడ మరి రెండు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ ఆవు, ఆవు పుట్టినటువంటి దూడ ఈ రెండు అమ్మకానికి ఉన్నాయి ఇప్పుడు ఫ్రెండ్స్. మరి ప్రెజెంట్ ఇప్పుడైతే మరి ఆవు అయితే పాలు అయితే ఇవ్వడం లేదట. మరి 4 నెలల ప్రెగ్నెన్సీతో అయితే ఉందట. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పోతుగల్లు గ్రామం నుంచి రైతు జే శివ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి దీని పాల విషయానికి వస్తే ఫ్రెండ్స్, మరి ఉదయం మరి 2 లీటర్లు గాను, అలాగే సాయంత్రం 2 లీటర్లు గాను, రోజు పైన 4 లీటర్ల పక్క గ్యారెంటీ ఇస్తుందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి ప్యూర్ ఒంగోలు ఆవు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి దీని రేట్ వచ్చేసి 38,000, 38,000 అని చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ అట, బేరం కోసం ఖచ్చితంగా తగ్గుతామని కూడా చెప్పారు ఫ్రెండ్స్. మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ రైతు జే శివ గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9347290083, 9347290083. ఫ్రెండ్స్, మరి స్క్రీన్పై కూడా మీకు అయితే నెంబర్ కనిపిస్తుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మీరు మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే వెంటనే మరి నేను చెప్పి మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.